Hi my dear friends, నా పేరు నవీన్ పట్నాయక్. గత తొమ్మిది నెలలుగా జియో నంబర్ ఫార్టీ సిక్స్ అనే అంశం మీద పోరాటం చేస్తున్నటువంటి మిత్రుల్లో నేను ఒకరిని. అయితే మిత్రులారా, ఒకటి గమనించాలి మనము. ఈ రోజున మనము ఒక విషయం మీద చాలా బాధపడాలి, ఇంకొక విషయం మీద చాలా గర్వపడాలి. ఎందుకునంటే బాధపడాల్సిన అంశం ఏంటంటే, మనకు జరిగినటువంటి అన్యాయాన్ని న్యాయం చేస్తారని చెప్పేసి మనము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఇప్పటిదాకా నెరవేర్చలేదు. ఆ విషయంలో మనం బాధపడాలి. ఇంకా గర్వ గర్వించదగ్గ విషయం ఏంటంటే, మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ ఒక్క మేధావి వర్గం కానీ ఏ ఒక్క విద్యా నాయకుడు కూడా వచ్చి మనకి ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. అలాంటి తరుణంలో మనకు దేవుడు లాంటి ఒక మన అశోక్ సారు, అసలు చెప్పాలంటే అశోక్ సార్ గురించి చెప్పాలంటే అసలు మాటలు సరిపోవు. ఎందుకునంటే సార్కి ఉన్నటువంటి హోదా, అతను ఒక మంచి విద్యావేత్త, ఉద్యోగ విషయాలలో కూడా ఉద్యోగ రంగాలలో మంచి ప్రావీణ్యం గలటువంటి వ్యక్తి కాబట్టి, సో ఈ యొక్క స్టూడెంట్స్కి నేను పాఠాలు చెప్పడమే కాకుండా వాళ్ళకు ఉన్నటువంటి ఒక సమస్యల మీద నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, వాళ్ళ యొక్క కోరికలను నేను నెరవేర్చాలి, వాళ్ళ డిమాండ్స్ని నేను నెరవేర్చాలని చెప్పేసి ఒక స్టాండింగ్ తీసుకొని ఇవాళ సార్ కోరుతున్నటువంటి ఈ యొక్క కోరికలు కూడా, ఈ యొక్క డిమాండ్స్ కూడా మరి గొంతెమ్మ కోరికలు ఏం కాదు. ఎందుకంటే ఉన్నటువంటి ఈ విషయాలు ఇప్పుడు చెప్పాలంటే డిఎస్సిలో కానీ పోస్టులు పెంచాలని చెప్పేసి, ఎందుకనంటే ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి బీఈడీ చేసిన వాళ్ళకి ఇందులో అవకాశాలు ఎక్కువ లేవు కాబట్టి అది కూడా న్యాయబద్ధమైంది. ఇంకోటి గురుకులం వాళ్ళు, వాళ్ళకు ఒక మూడు వేల ఉద్యోగాలు ఉన్నటువంటి బ్యాక్లాగ్స్ని ఒక అవరోహణ క్రమంలో అంటే డిసెండింగ్ ఆర్డర్లో అలా ఇచ్చేస్తే ఉన్నటువంటి పోస్టులనే ఒక్కటి కూడా ఖాళీ లేకుండా ఫిలప్ అవుతాయని చెప్పేసి ఆ పిల్లల యొక్క భవిష్యత్ బాగుంటుందని చెప్పేసి ఆ విధంగా చేసేటువంటి పోరాటం కూడా న్యాయబద్ధమైంది. సో దయచేసి ఇప్పుడు టెట్ కూడా నిర్వహించాలని చెప్పేసి, ఇంకొకటి ఏంటంటే గ్రూప్ వన్, ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో కూడా పోస్టులు పెంచాలని చెప్పేసి, ఎందుకంటే చదువుకున్నటువంటి విద్యా వ్యవస్థ ఈ కాంపిటేటివ్ రంగంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు సరైనటువంటి ఒక అవకాశాలు కల్పించాలని చెప్పేసి చేసే ప్రతి ఒక్క అంశం కూడా చాలా న్యాయబద్ధమైందే. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్, అశోక్ సార్ పట్ల చేస్తున్నటువంటి ఒక పోరాటం చాలా న్యాయబద్ధమైంది. దయచేసి మా సార్ని ఇంకా చిత్రించాలి పెట్టకండి. ఎందుకంటే ఆమరణ నిరాహార దీక్ష అనేది అది ఎంత కఠినమో మీకు తెలుసు సార్. ఎందుకంటే అన్నపానీయం సేవించకుండా ఆరోగ్యం క్షీణించినప్పటికీ పట్టు వదలకుండా ఖచ్చితంగా ఈ యొక్క స్టూడెంట్స్కి న్యాయం చేయాలని చెప్పేసి సార్ ఈ రోజున ఈ రకంగా చేస్తున్నట్టు చాలా మాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. దయచేసి సార్ పట్ల కృతజ్ఞతతో కొంచెం ఆ యొక్క డిమాండ్స్ నెరవేర్చాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మరి అదేవిధంగా జియో నంబర్ ఫార్టీ సిక్స్ కూడా, ఎందుకంటే ఇవాళ జియో నంబర్ ఫార్టీ సిక్స్ వల్ల చాలా అంటే చాలా అన్యాయం జరిగింది. రాబోయే తరాలు కూడా ఇది చాలా ఎఫెక్ట్ పడుతుంది సార్. కాబట్టి మాకు ఒక రెండు వేల నుంచి ఒక రెండు వేల ఐదు వందల పోస్టులు అయితే ఎక్కువ పడవు సార్. మీరు రెండు లక్షలు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అనుకుంటున్నారు కాబట్టి ఒక రెండు వేల ఉద్యోగాలు కేటాయించి మాకు కూడా న్యాయం చేయాలని చెప్పేసి నేను ఇక్కడ నుంచి వెళ్ళి నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
నమస్తే మిత్రులందరికీ, నిరుద్యోగులకి ఉద్యోగులకి నమస్కారం సార్. నా పేరు సతీష్. నేను గత తొమ్మిది నెలల నుంచి జియో ఫార్టీ సిక్స్ గురించి ఎవరైతే నష్టపోయి పోరాడుతున్న విద్యార్థుల్లో నేను ఒకరిని సార్. ఇవాళ మనం చూసుకుంటే మనం ఎంతో కష్టపడి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని, కాళ్ళకు చెప్పులు పెట్టుకోకుండా ఎండలో నడుచుకుంటూ తిరిగి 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 మన ఇష్టపూర్తిగా ఈ నిరంకుశత పాలనను తీసివేయాలి, ఈ నిరంకుశ ప్రభుత్వంతో కూడిన ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దింపాలనే కాన్సెప్ట్ తోటి మనకు ముందడుగు వేసి ఒక్క నిప్పు రవ్వలాగా అగ్ని జ్వాలలాగా విజృంభించి ఒక్క అడుగుతోటి అందరి మెదళ్ళలో కదలికలను తెచ్చిన మన అశోక్ సారు ఈరోజు నిరాహార దీక్ష చేయడం జరిగింది. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. అతను చేసేది, సార్ చేసేది మన కోసం, మన భవిష్యత్తు కోసం. ఇవాళ అడిగేది అసాధ్యమైన కారణాలు కాదు, అసాధ్యమైన విషయాలను అడగట్లేదు సార్. సార్ అవసరమైన వాటిని మాత్రమే అడుగుతున్నాడు. దయచేసి గవర్నమెంట్ సార్, మేము మీరు అంటున్నారు ఇది ప్రభుత్వ పాలన, నిరుద్యోగుల పాలన, నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగులకు అండగా ఉంటాం అని ప్రతి ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతున్నది సార్. సార్ చెప్తున్నది కరెక్టే. నిజంగా మా మీతో పాటు మా కృషి కూడా ఎంతో కొంత ఉంది కాబట్టి మనం ఇష్టపూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం సార్. ఇవాళ మన సార్ అయితే ఏదైతే చేస్తున్నారో నిరాహార దీక్ష, అది మా కోసం సార్, మా బతుకుల కోసం. మేము గత ఐదు సంవత్సరాల నుంచి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని చూస్తున్నాం సార్. మాకు ఉద్యోగాలు వస్తే మా ప్రభుత్వం మా మా ప్రభుత్వాలు మాకు ఉద్యోగాలు ఇస్తే మా బ మా బతుకులు బాగుపడతాయి, మా జీవితాల్లో వెలుగులు నింపిన వాళ్ళం అవుతాం. మేము రోడ్డున పడి తిని తినక అరవోకగా తిని తినకగా ఎండలో వానల్లో ఏం చూడకుండా రాత్రి బౌలు కష్టపడి చదువుతున్నాం సార్. మా చదువుల్లో మా చదువులకు కష్టపడి మేము మాకు కావాల్సిన ఉద్యోగం, మేమేదో పదవులు, కార్లు, బంగ్లాలు, సోఫాలు ఏం అడగట్లేం సార్. మేము అడుగుతున్నది ఉద్యోగం. ఆ ఉద్యోగానికి ధైర్యంతో ముందుకొచ్చిన సారు సారు అడుగుతున్న డిమాండ్లను దయచేసి గవర్నమెంట్ స్వీకరించాలి సార్. మేము జియో ఫార్టీ సిక్స్ గురించి చాలా రోజుల నుంచి కొట్లాడుతున్నాం సార్. ఈ జియో ఫార్టీ సిక్స్ అనేది మా ఉమ్మడి జిల్లాల్లో నుంచి ఏర్పడిన పక్క జిల్లాల్లో మేము నాన్ లోకల్ అవుతున్నాం సార్. దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలి సార్. అలానే సారు చేస్తున్న డిమాండ్లలో ఖచ్చితంగా నిర్వ చూడాలి సార్, జరిగేటట్టు చూడాలి. ఇది మా కోసం సార్, ఇది మా కోసం మేము చేస్తున్నది సార్. దయచేసి ఆలోచించండి. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము వేడుకునేది ఒకటే, మాకు దయచేసి న్యాయం చేయాలి. అశోక్ సారు ఆరోగ్యం రోజు రోజు క్షీణిస్తుంది, మాకు భయం అవుతుంది సార్.
కంట్రోల్.
ఒక్కసారి ఆలోచించండి సార్. ఈ ఈ సార్ చేసే డిమాండ్లని కొంచెం స్వీకరించి ఏదో ఒకటి న్యాయం చేయాలని మేము మేము కోరుకుంటున్నాం సార్.
మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పబోయే వా విషయం అనేది ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క అందరు కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే, దయచేసి అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకనంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి సార్ గారికి ఈ విషయం తెలవాలి. ఎందుకంటే మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అశోక్ సార్ చేసినటువంటి కృషి చాలా ఎక్కువ ఉంది. ఎందుకునంటే గత ప్రభుత్వం మాకు చేసినటువంటి అన్యాయం గురించి మేము సార్ దగ్గరకు వచ్చి వేడుకున్నప్పుడు సార్ మాకు చెప్పిన మాట ఒకటే, ఫ్రెండ్స్ మీరంతా ఒక పని చేయాలి, ఎందుకనంటే మీకు ఈ ప్రభుత్వం అనేది మీకు న్యాయం చేయలేదు. ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి పాలన మొత్తం దొంగ పాలన జరుగుతుంది, పేపర్ లీకేజీలు అని చెప్పేసి ఇంకా కొన్ని పోస్టులు అమ్ముకోవడం లాంటి ఇలాంటి మొత్తం పబ్లిక్ న్యూస్ బయ బయటకు వస్తుంది. కాబట్టి మనకు ఈ ప్రభుత్వం ఉండొద్దు. రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మీరు తెచ్చుకోవాలి. ఎందుకంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఒక ప్రజా సంక్షేమం కోరేటువంటి పార్టీ అని చెప్పేసి మా అందరికీ కూడా సార్ ఎంతో మోటివేట్ చేసి, అదేవిధంగా మమ్మల్ని ప్రతి ఒక్క నియోజకవర్గాలలో ప్రతి ఒక్క గిరిజన తండాలలో వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేసే విధంగా మాకు సార్ చేసినటువంటి కృషి అనమాట. కాబట్టి సార్కి చాలా మంచి ప్రధాన పాత్ర ఉంది. దయచేసి సార్ యొక్క డిమాండ్స్ మరీ పెద్ద ఎక్కువ డిమాండ్స్ ఏం కావు సార్. తలుచుకుంటే మీకు అది చాలా వన్ డేలో చేసేటువంటి పని. కాబట్టి దయచేసి మా యొక్క నిరుద్యోగుల యొక్క బాధను అర్థం చేసుకొని సార్ ద్వారా మీరు మాకు ఈ యొక్క న్యాయం చేస్తారని చెప్పేసి మేము మీ అందరికీ మేము చేతులెత్తి మరి నమస్కరిస్తున్నాం సార్, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీలే సార్. ఎందుకంటే గత ప్రభుత్వం ఆల్రెడీ ఎన్నో మాటలు చెప్పి మభ్యపెట్టి మమ్మల్ని చాలా అన్యాయం చేసింది. కాబట్టి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మిమ్మల్ని నమ్ముకొని మేము గెలిపించాం సార్. అశోక్ సార్ యొక్క ఆరోగ్యం ఇంకింత క్షీణించకుండా దయచేసి ముందే ఒక సార్ యొక్క డిమాండ్స్ నెరవేర్చాల్సి మళ్ళీ పేరు పేరు మీ అందరికీ మేము నమస్కారం తెలియజేస్తున్నాం సార్. దయచేసి చర్యలు వెంటనే తీసుకొని సార్కి ఇవాళ మీరు ఖచ్చితంగా సార్ యొక్క డిమాండ్స్ అన్ని నెరవేర్స్తామని చెప్పి సార్ని ఇవాళ దీక్ష విరమించేలాగా మీరే చేయాలి సార్ దయచేసి.
చర్యలు తీసుకోవాలి సార్.
ఎందుకంటే మా సార్ యొక్క ఆరోగ్యం ఇంకా ఇంకా చాలా క్షీణిస్తే మాత్రం మేము మీతో ఊరుకునేటువంటి పరిస్థితి లేదు సార్.
పరిస్థితి లేదు సార్.
ఎందుకంటే మేము కూడా ఎక్కడ పడితే అక్కడ మా ఇండ్లలో కానీ ఇక్కడ కానీ మేము కూడా నిరాదీక్ష కూర్చున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి అలాంటి చర్యను పాల్పడకండి. తక్షణమే సార్ యొక్క డిమాండ్స్ నెరవేర్చే విధంగా దయచేసి మీరు ఈ యొక్క కృషి చేయాలని చెప్పేసి మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. మిత్రులారా, ఒక్కసారి మీరు గమనించండి, సార్ ఆమరణ నిరాదీక్ష చేస్తూనే ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. ఇలాంటి దుస్థితి సార్కి ఎందుకు వచ్చింది? ఎవరి కోసం చేస్తున్నాడు? సార్కి ఏమన్నా లేకనా? ఒక మూడు పూటలు తిండి లేకనే సార్ ఇట్లా హాస్పిటల్లో ఉన్నాడని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఎవరి కోసం ఉన్నాడు? అది ఖచ్చితంగా మీ యొక్క ఆత్మసాక్షిగా మీరు దాన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి ఒక్కసారి ఇక్కడ అన్న పానీయాలు సేవించకుండా గత మూడు రోజుల నుంచి ఇవాళ ఫోర్త్ డే అనుకుంటా జరుగుతుంది. అసలు ఎందుకు సార్ తలుచుకుంటే ఎంతో చేయొచ్చు, సార్కు ఉన్నటువంటి క్యాపబిలిటీతోనే సార్ ఏ విధంగానన్నా ఒక మంచి రేంజ్లో ఉండవచ్చు. కానీ మన కోసం చేస్తున్నాడు. కేవలం ఎలాంటి స్వలాభం కోసం ఏది ఆశించకుండా సార్ చిత్త మంచిగా ఒక మానవత దృక్పథంతో విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఇంతటి ఈ యొక్క అంటే వర్ణించదగ్గటువంటి విషయం అన్నట్టు. ఎందుకంటే మన కోసం ఈ రోజున మనకు సొంత అన్నలే మనకు ఏం సపోర్ట్ చేయని పరిస్థితి కాబట్టి ఈ రోజుల్లో, కాబట్టి అలాంటిది ఈ యొక్క నిరుద్యోగ సమస్య అనేది నా సొంత సమస్య అని చెప్పేసి భావించి మనందరి కోసం సార్ మనకు హక్కుల యొక్క ఆ హక్కులను సాధించడం కోసం సార్ మనకి ఇంత కృషి చేస్తున్నాడు. దయచేసి మీ అందరూ కూడా గమనించండి. మనం అందరూ కూడా సార్కి సపోర్ట్ ఉండాలని చెప్పేసి నేను మీ పేరు పేరున నేను మీ అందరినీ వేడుకుంటాను మిత్రులారా.